జాతీయ ఫోటోగ్రఫీ పోటీల్లో నల్గొండ జిల్లా సాక్షి సీనియర్ ఫోటో జర్నలిస్ట్ కంది బజరంగ్ ప్రసాద్కు గోల్డ్ మెడల్ లభించింది. విజయవాడలోని ఎంబీవీకే బాలోత్సవ భవన్లో బజరంగ్ ప్రసాద్ గోల్డ్ మెడల్ని అందుకున్నారు.
ఫోటో అకాడమీ ఆఫ్ ఇండియా మరియు ఇండియా ఇంటర్నేషనల్ ఫోటోగ్రఫిక్ కౌన్సిల్ మరియు ఆంధ్రప్రదేశ్ స్టేట్ క్రియేటివిటీ కమిషన్ ఆధ్వర్యంలో ప్రపంచ గిరిజన ఉత్సవాలు రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా నిర్వహించిన జాతీయ ఫోటోగ్రఫీ పోటీలలో నల్గొండ జిల్లా సాక్షి సీనియర్ ఫోటో జర్నలిస్ట్ కంది బజరంగ్ ప్రసాద్కు గోల్డ్ మెడల్ లభించింది. ట్రైబల్ ట్రెడిషన్ ఫోటోకు ఈ మెడల్ లభించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయవాడలోని ఎంబీవీకే బాలోత్సవ్ భవన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Tourism Development Corporation Chairman Nookaswamy Balaji, Photography Academy of India ఉపాధ్యక్షుడు కొంపల్లి సుదర్శన్, అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, మాజీ ఎంపీ గోకరాజు గంగరాజు, ఆంధ్రప్రదేశ్ సృజనాత్మకత సాంస్కృతిక సమితి director C E O Mallikarjunarao, International Photography Council founder chairman secretary T Srinivasa Reddy చేతుల మీదుగా ఆయన ఈ మెడల్ను అందుకున్నారు.
వారు కూడా వేదిక దగ్గర చేరుకోవాలని కోరుతున్నాను. అయ్యా, తర్వాత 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 ప్లీజ్ కానీ అని చాలా మంది వెయిటింగ్. తర్వాత.